Hi friends, good morning, welcome to Malathi vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. మేమైతే చిన్న షాపింగ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అది ఎక్కడికి అని మీ డౌట్ కదా ఫ్రెండ్స్. నేనైతే అక్కడికి వెళ్ళాక ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, పదండి ఫ్రెండ్స్.
మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. నేను మా సిస్టర్స్ అయితే కలిసి షాపింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇంకా ఫైనల్గా మాకైతే ఇంకా బస్ అయితే దొరికింది. మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇంకా బస్ అయితే ఎక్కేసి ఇప్పుడైతే రీచ్ అయిపోయినాం ఇక్కడికి, సికింద్రాబాద్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇక్కడ పాలిక బజార్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ కింద పాలిక బజార్ అయితే ఉంటుంది. ఇక్కడ బస్ స్టాప్ నుంచి కిందికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే మగ్గం వర్క్ వేస్తారనమాట. మగ్గం వర్క్ షాప్స్ ఉంటాయి ఇక్కడైతే. మేమైతే ఎప్పుడైనా మగ్గం వర్క్ వేయించుకోవాలి అనుకుంటే ఇక్కడైతే ఇచ్చేస్తాము. ఇంకా ఇక్కడైతే చూడండి అన్ని మగ్గం వర్క్ షాప్స్. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్తుంటే ఇక్కడంతా షాపింగ్ ఏరియా ఉంటుంది అనమాట. చూడండి, రబ్బర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానీ, చైన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, కాస్మెటిక్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి. టీ షర్ట్స్ అయితే చాలా బాగుంటాయి. టీ షర్ట్స్ కానీ ప్లాజోస్ కానీ. మేమైతే ఇంకా ఒక షాప్లోకి అయితే వెళ్ళినాము టీ షర్ట్స్ అయితే తీసుకోవడానికి. రెండు టీ షర్ట్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. టీ షర్ట్స్ నచ్చినాయి నాకైతే రెండు. చూడండి, ఇంకా ఇక్కడ ప్రతి ఐటమ్ ప్రతి ఐటమ్ ఉంటుంది అనమాట. కొంచెం బ్రాండెడే ఉంటాయి అన్నమాట. ఓన్లీ పాలిక బజార్లో అయితేనే బాగుంటాయి. చూడండి, ఫైనల్గా మేమైతే టీ షర్ట్స్ అయితే తీసుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా టీ షర్ట్స్ అయితే తీసుకొని ఇంకా ఇట్లా లోపలికి వెళ్తుంటే జ్యువెలరీకి సంబంధించినవి అయితే ఉంటాయన్నమాట. ఇయర్ రింగ్స్ కానీ, చైన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్, ఇంకా ఏవైనా ప్లక్కర్స్ కానీ. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూడండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. నాకైతే ఒక పేరు అయితే నచ్చింది. ఇంకొక పేరు చూసినాము, రెండు పేర్స్ అయితే చూసినాము. టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పిండు. కాకపోతే ఇక్కడైతే ఫిక్స్ రేట్ అనమాట, డిస్కౌంట్ అయితే ఏం చేయరు. ఇయర్ రింగ్స్ అయితే నచ్చినాయి నాకు, జస్ట్ అడిగినా అనమాట. టూ ఫిఫ్టీ అయితే చెప్పిండు, టూ హండ్రెడ్కి అయితే ఇస్తా అన్నాడు. కానీ నేను జస్ట్ చూసిన అంతే, నేనేం తీసుకోలేదు. ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయి friends. Different different ear rings అయితే ఉంటాయి. చూడండి చూడండి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చినాయి. ఇక్కడ ఏదైనా దొరుకుతుంది అనమాట. ఇంకా ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి మీరు కూడా ఎప్పుడైనా వచ్చి షాపింగ్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ ప్రోడక్ట్స్ అయితే. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ చైన్స్ ఉన్నాయి, చైన్స్ అయితే అడిగినాము. చైన్స్ కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా చెప్పిండు. ఈ చైన్ అయితే చాలా బాగుంది, సీజెడ్ స్టోన్స్ అయితే వచ్చిందనమాట చైన్ అయితే. ఇంకొక ఇంకొకటి అయితే కూడా చూసినాము, సిల్వర్ సిల్వర్ చైన్ అనమాట, అది కూడా బాగుంది. ఇంకా ఇది కూడా బాగుందనమాట చూడండి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ నుంచి అయితే ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము. దీన్ని పాలిక బజార్ అంటారు ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగుంటాయి. ఫైనల్గా మేమైతే ఇంకా బయటికి అయితే వచ్చేసినాము. బయటికి వస్తే ఇక్కడ అన్ని డ్రెస్సెస్ ఉంటాయి. లాంగ్ డ్రెస్సెస్ కానీ, ప్లాజోస్ కానీ, టీ షర్ట్స్ కానీ, ప్లాజోస్, ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. చాలా తక్కువ రేట్ అనమాట ఇక్కడైతే. Two hundred, one fifty, hundred నుంచి స్టార్ట్ ఉంటాయి అనమాట ప్లాజోస్ అయితే. చూడండి ఇవే. దీంట్లో కొన్ని బ్రాండెడ్ ఉంటాయి, కొన్ని నార్మల్ ఐటమ్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ టాప్స్ అనమాట, లాంగ్ డ్రెస్సెస్ చూడండి. ఇంకా మేమైతే ఎప్పుడైనా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడికే సికింద్రాబాద్కి అయితే వచ్చి షాపింగ్ అయితే వేసేసుకుంటాం అనమాట. చూడండి బ్యాంగిల్స్ కానీ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి షాపింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇవన్నీ చూసుకొని మేమైతే ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ముందుకు వెళ్తుంటే ఇంకొక షాప్ అయితే ఉంటుంది, అక్కడ శారీ షాప్ అయితే ఉంటుంది. మేమైతే చూడండి ఇవన్నీ చూసుకుంటూ అయితే వెళ్తున్నాము ముందుకి. ప్లాజోస్, టీ షర్ట్స్ ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి అనమాట మనకైతే. చూడండి ఇవన్నీ palazzos, T shirts, kurtis, tops, చిన్నపిల్లలవి సంబంధించినవి డ్రెస్సెస్. చూడండి ఇక్కడ టెడ్డీ బేర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇంకా చెప్పులు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చెప్పులు అయితే చాలా బాగున్నాయి, మళ్ళీ తక్కువ రేట్ అనమాట. చూడండి ఇవన్నీ. ఇక్కడ ఇంకొకటి ఉంటుంది ఇయర్ రింగ్స్ షాప్ అయితే. మేము అయితే ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకుంటే ఈ షాప్లో అయితే తీసుకుంటాము. ఇవన్నీ ప్లాజోస్ అనమాట. Hundred, one twenty, two hundred నుంచి అయితే స్టార్ట్ అనమాట స్టార్టింగ్ ప్రైస్ అయితే. చూడండి ఇక్కడ bedsheets, pillow pillows, door mats అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక షాప్ అయితే ఉంటుంది శారీస్ది. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడ daily wear saris two fifty, three hundred నుంచి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే ప్రైజెస్ అయితే. చూడండి ఫ్యాన్సీ శారీస్ ఇక్కడైతే చూడండి బటర్ఫ్లై శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మేమైతే ఒక శారీ అయితే చూసినాం ఫ్రెండ్స్, అదైతే చాలా బాగా నచ్చింది మాకైతే. మేమైతే ఇట్లా ముందుకైతే వెళ్తున్నాము షాప్లోకి అయితే. ఇక్కడ ఒక శారీ అయితే నచ్చింది నాకు, బ్లూ కలర్లో, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. టిష్యూ క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ చూడండి వర్క్ శారీస్, మనకి ఏ మోడల్ అంటే ఆ మోడల్ అయితే శారీస్ అయితే వచ్చేస్తాయి మనకైతే. చూడండి ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఈ షాప్లో ప్రతి ఒక్క శారీ అయితే ఉంది చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట ఈ షాప్లో అయితే శారీస్. మేమైతే ఒక శారీ అయితే చూపించమని అడిగినాం అంకుల్కి అయితే. బటర్ఫ్లై శారీ శారీ అయితే చూపించిండు, నేవీ బ్లూ కలర్ది, సిల్వర్ వర్క్తోని వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. ఇదే ఇదే ఫ్రెండ్స్ శారీ అయితే చూడండి చాలా బాగుంది శారీ అయితే. ఇంకా మేమైతే ఫైనల్గా ఇంకా శారీస్ అయితే చూసుకొని ఇంకా షాప్లో నుంచి బయటకైతే వెళ్తున్నాము. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ షాప్లో శారీస్ అయితే బాగున్నాయి ఆల్మోస్ట్. మీరు కూడా ఎప్పుడైనా కావాలి అనుకుంటే వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫైనల్గా మేమైతే ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము షాప్లో నుంచి అయితే. చూడండి ఇవే శారీస్ అనమాట.
ఇంకా మేమైతే ఆకలేస్తుందని చెప్పేసి ఐస్ క్రీమ్ అయితే చూసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఇక మా సిస్టర్స్ వాళ్ళ పిల్లలు అయితే చూడండి, ఇక ఐస్ క్రీమ్ ఇప్పించిన అని చెప్పేసి ఎట్లా పెడుతురో ఫేస్ అయితే వాళ్ళ రియాక్షన్ అయితే చూడండి. మా సిస్టర్ వాళ్ళ పాప చూడండి, ఇంకా మీ రియాక్షన్ చూడండి ఎట్లుందో ఐస్ క్రీమ్ తినుకుంటా. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా ఇక్కడ వరకు వచ్చేసి బ్యాక్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ వరకు వచ్చి రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ సన్న చీరలు చూడండి ఫ్రెండ్స్, డైలీ వేర్ శారీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇవన్నీ టాప్స్ అనమాట. ఇంకా మేమైతే షాపింగ్ అంతా చూసుకొని జ్యూస్ అయితే తాగుదామని చెప్పేసి అందరం పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకొని తాగుతున్నాము. ఇంకా ఇలా రియాక్షన్ చూడండి, వీడియో తీస్తున్నా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మేమైతే బస్ అయితే ఎక్కేసినాం ఫ్రెండ్స్, జ్యూస్ అయితే తాగేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్ మేమైతే.
షాపింగ్ అంతా చూసుకొని ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫుల్ టైర్డ్ అయిపోయినాం అనమాట నడిచి నడిచి. ఇంకా ఈ రోజుకి వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.